మానవ శరీరంలో రక్తం సరఫరా కరెక్ట్ జరిగితేనే ఆ శరీరం అనేది ఆరోగ్యంగా ఉంటాడు, ఆ మనిషి కూడా యాక్టివ్గా ఉంటాడు. వాహనాలకు కూడా ఆయిల్ అంటే ఇంధనం సరిగ్గా ఉంటేనే, అంటే ఆయిల్ కూడా కరెక్ట్ నీట్గా ఉంటేనే ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఇంజన్ స్మూత్గా అంటే డ్రైవింగ్ కానీ కారు కూడా కొన్ని సంవత్సరాలు మనకు మంచి ఫ్యూచర్ ఇస్తుంది. అట్లా అంటే కొన్ని ఆయిల్స్ కార్బన్ రావడం వల్ల కొన్ని కొన్ని వేల కిలోమీటర్లు దాటాకే ఆగిపోతూ ఉంటాయి. అట్లాంటి వాటి కోసం వినూత్నంగా ఆలోచించి హైడ్రోటెక్ క్లీన్ ఇంజనీరింగ్ వాళ్ళు ఒక డోర్ స్టెప్ అంటే దాని వాళ్ళ సొంత ఒక వ్యాన్లోనే మనకి ఎక్కడైతే వెహికల్ అయితే ఆగిపోతుందో అక్కడికే వచ్చి దాన్ని ఆ కార్బన్ క్లీన్ చేస్తున్నారు. ప్రస్తుతాల కంపెనీ పేరు ఎలైట్ అనే కంపెనీ. ఇది ఎలా పనిచేస్తుంది, ఒకవేళ కార్బన్ వస్తే ఆ వెహికల్ దగ్గరికి వెళ్ళి వీళ్ళు ఎలాంటి దానికి ట్రీట్మెంట్ చేస్తారు అనేది మనం ఈరోజు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు దీనికి సంబంధించిన నిపుణుడు, సీనియర్ నిపుణుడు శ్రీనివాస్ మనతో ఉన్నాడు. తను అడిగి తెలుసుకునే ప్రయత్నం. సార్ చెప్పండి, అంటే ఎట్లా పనిచేస్తుంది హైడ్రోటెక్ అనేది? ఒకప్పుడు మీ అంటే కార్బన్ ఒకవేళ ఇంజన్లో ప్రాబ్లం వస్తే అక్కడికి వెళ్ళి ఇంజన్ మొత్తం ఇప్పి వర్క్ చేసేవారు. సో అంటే ఇది ఎట్లా పనిచేస్తుంది?
ఇది వచ్చేసి మనకి ఇప్పుడు ఇప్పుడు మనం చూ- చూడండి, మనం చూసుకుంటే ఒక కొత్త వెహికల్ మనం పర్చేజ్ చేసుకున్న తర్వాత, మనం ఒక కొత్త వెహికల్ పర్చేజ్ చేసుకున్న తర్వాత మనకి ఏంటంటే మనకు బేసిక్గా మన కార్బన్ ఎలా ఫామ్ అవుతుంది అంటే మనకు వన్ ఇయర్ తర్వాత వన్ ఇయర్ తర్వాత ఎందుకు చెప్తున్నాను అంటే కొత్త వెహికల్ తీసుకున్నాక ఆ కొత్త వెహికల్ ఏంటంటే మనకు ఒక పదిహేను వేల కిలోమీటర్ తర్వాతనే మన కార్బన్ ఫామ్ అనేది స్టార్ట్ అవుతుంది. అది ఎలా అంటే మనం ఇప్పుడు రన్నింగ్ చేయబట్టి మనం కార్బన్ ఫామ్ స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనం ఏంటంటే ఒక్కొక్కసారి ఏం చేస్తామంటే పదిహేను వేల కిలోమీటర్ దాటిన తర్వాత కూడా మనం ఏంటంటే ఒక్కొక్కసారి పదివేలకు బండి వెళ్ళాల్సిన బండి ఏం చేస్తామంటే మనకైనా అనివార్య కా- అదే మనం మనకున్న ప్రాబ్లమ్స్ వల్ల, మనకున్న ఏది పనుల వల్ల మనం ఏం చేస్తాం, డిలే చేసేస్తాం. డిలే చేయడం వల్ల ఇప్పుడు పదివేలు పదివేలకు వెళ్ళాల్సిన బండి ఏం చేస్తున్నాం అంటే మరి పన్నెండు వేలు పదిహేను వేలు తీసుకోగానే ఏమవుతుందంటే ఇంజన్లో ఉన్న కార్బన్ మొత్తం పేరుకుపోయి ఉంటుంది. ఇంజన్లో ఎట్లా పేరుకుపోయి ఉంటుంది అంటే engine valves, pistons, E G R, throttle, manifold, ఇంకోటి నెక్స్ట్ వచ్చేసి ఎగ్జిట్ పైప్ కానీ ఇందులో మొత్తం టోటల్గా మనకు ఇంజన్లో మొత్తం కార్బన్ ఫామ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఈ కార్బన్ ఫామ్ అనేది స్టార్ట్ అవడం వల్ల ఏమవుతుంది అంటే మనకు ట్వంటీ థౌసండ్ ఎబో నుంచి స్టార్ట్ అయిన తర్వాత మనం ఇలాగనే మనము రెగ్యులర్గా సర్వీస్ అనేది చేయకపోవడం వల్ల ఏంటంటే ఇంజన్ అనేది బోర్కి వస్తుంది. ఇంజన్ బోర్కి వచ్చిందంటే మనం సర్వీస్ సెంటర్కి వెళ్ళంగానే ఏం చేస్తారంటే మనం ఇంజన్ ఇప్పాల్సిందే, మనం మొత్తానికి ఏంటంటే సర్వీస్ ఏది ఆ బోర్కి వచ్చేసి బోర్ అయితే చేయాల్సిందే అని అంటారు. అలాంటి బోరు ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా మనం ఏం చేస్తున్నామంటే ఇది హైడ్రోటెక్ వాళ్ళు అయితే మనమైతే ఇది లాంచ్ చేసిండు హైడ్రోటెక్ వాళ్ళు. ఇది ఏంటంటే మనము ఈ- ఇది ఇప్పుడు మనము డోర్ స్టెప్ కూడా పెట్టాము. మా పేరు వచ్చేసి ఇది ఎలైట్ కార్బన్ క్లీనింగ్ అని మేము పెట్టుకున్నది. ఇది కంపెనీ నుంచి. ఇది ఏం చేస్తామంటే ఇది మనము ఆ, ఇప్పుడు మన ఒక కారు ఉన్నదనుకో, కారు ఎయిర్ ఫిల్టర్ ఓపెన్ చేసి త్రోటల్ ద్వారా మనం ఈ గ్యాస్ అనేది హైడ్రోటెక్ గ్యాస్ అనేది పంపించేస్తాం. దీంతో ఏంటంటే ఇంజన్లో ఉన్న లోపట మొత్తము ఏదంటే కార్బన్ ఎలా పట్టేస్తుండదో ఆ కార్బన్ మొత్తం ఇంజన్ ఇప్పకుంటేనే మనము ఇంజన్ ఇప్పకుంటేనే క్లీన్ చేసేస్తాం అన్నట్టు టోటల్గా.
అంటే ఎంత ఎంత ఛార్జ్ తీసుకుంటారు ఏ వెహికల్కి? అంటే వెహికల్ బట్టి ఉంటుందా? ఇది ఎలా ఛార్జ్ చేస్తారు గంటకు?
లేదు లేదు, మనం ఇప్పుడు చూసుకున్నట్టంటే వెహికల్ వచ్చేసి మనం టూ వీలర్ చేస్తాము, కారు చేస్తాము, బైక్ చేస్తాము, హార్వెస్టర్లు చేస్తాము, ట్రాక్టర్లు చేస్తాము, ఆ మిగతా వచ్చేసి జేసీబీలు, ప్రతి ఒక్క పెట్రోల్ డీజిల్ వెహికల్ అయితే ప్రతి ఒక్క వెహికల్ మనం చేస్తాం. ఈ దీనికి ఎట్లా అమౌంట్ ఎట్లా అని అంటే దీన్ని మనకి ఇప్పుడు ఒక వెహికల్ ఇప్పుడు సపోజ్ చూసుకుంటే ఒక స్విఫ్ట్ కార్ ఉన్నది అనుకోండి, ఆ కారుకి వచ్చేసి మనకు టు- ఎంత మన ఇంజన్ సీసీ వచ్చేసి ఫోర్టీన్ బిలో ఉంటుంది, అంటే ఫోర్టీన్ హండ్రెడ్ ట్వెల్వ్ హండ్రెడ్ ఉంటుంది. దానికి వచ్చేసి మేము ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం ఇప్పుడు కరీంనగర్లో మాత్రం మనం తీసుకునే రేట్ ఎట్లా అంటే టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ తీసుకుంటున్నాము. ప్లస్ ఇంకోటి డోర్ స్టెప్ కూడా అవైలబుల్. ఇప్పుడు లోకల్లో ఇక్కడ మన కరీంనగర్లో ఎక్కడున్నా కూడా ట్వంటీ కిలోమీటర్స్ కానీ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ అయినా కూడా మనం దగ్గరికి వెళ్ళేసి మనం చేస్తాం అన్నట్టు.
ఇప్పుడు మెకానిక్ వాళ్ళు చేసేదానికి మీరు చేసేదానికి మధ్య తేడా ఏంటి?
మెకానిక్ చేసేది ఏంటంటే మెకానిక్ బండి ఒకసారి మనకు జనరల్ సర్వీస్కి వెళ్ళిందంటే వాళ్ళు ఏం చేస్తారంటే ఇంజిన్ ఆయిల్ చేస్తారు, నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ ఆయిల్ ఫిల్టర్ చేంజ్ చేస్తారు, ఏసీది ఇంకోటి బ్రేక్ ప్యాడ్లు ఇవన్నీ చేస్తారు. లోపల ఇంటర్నల్గా మనకి ఇంజన్లో ఉన్న కార్బన్ అయితే రిమూవ్ చేయరు కదా, అది ఆ ప్రాసెస్ మనం ఏం చేస్తామంటే ఈ మిషన్ ద్వారా చేస్తున్నాం, దీంతో చేస్తున్నాం మనం. ఇది వచ్చేసి మన ట్వంటీ ఫోర్ కంట్రీస్లో ఉన్నది, ట్వంటీ టూ కంట్రీస్లో ఉన్నది మనకి ఇప్పుడు. మనం ఇక్కడ
అంటే ఎ- ఎక్కడి నుండి దిగుమతి చేసుకున్నారు? దీని వర్త్ ఎంత ఉంది?
ఇది వచ్చేసి జర్మన్ టెక్నాలజీ అండి. మనకి ఇప్పుడు ఈ మిషన్ వచ్చి జర్మన్ నుంచి వచ్చేసింది. ఇప్పుడు జర్మన్ నుంచి అయితే మనం పర్చేజ్ చేసినాము. దీని కాస్ట్ వచ్చేసి మనకు ఫైవ్ ల్యాక్స్ ఒక ఐదు లక్షల యాభై వేలు అయితే ఉంటుంది దీని కాస్ట్ వచ్చేసి మనకు.
ఒక్క ఒక్కసారి కార్బన్ క్లీన్ చేస్తే ఆ వెహికల్ మళ్ళీ ఎన్ని సంవత్సరాల వరకు, ఎన్ని ఎన్ని రోజుల వరకు?
ఓకే ఓకే ఒక్కసారి మనము ఒక కార్ అనేది కార్బన్ క్లీనింగ్ చేయించుకుంటే ట్వంటీ ఫైవ్ థౌజండ్ కిలోమీటర్స్ వరకు అయితే మనకు అది ఆ, చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ మళ్ళీ ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఒక రెండు సర్వీసులు కాగానే మళ్ళీ థర్డ్ సర్వీస్ అనేది మనది కార్బన్ క్లీనింగ్ మళ్ళీ చేసుకుంటూ పోతుంటే ఇప్పుడు నాలుగు లక్షలు తిరగాల్సిన కారు మనం ఒక ఏడెనిమిది లక్షలు అయితే తిప్పుకోవచ్చు. ఇంకోటి మనకు పొగ కూడా బయటికి రాదు. పొగ అనేది ఏంటంటే ఇన్వాల్వ్మెంట్ కూడా చాలా బాగుంటుంది. మనము గో గ్రీన్ అన్నట్టు కూడా మనం చేస్తున్నాం ఇక్కడ. మనం ఇప్పుడు మనం చేసేది కూడా మన ఆ, మ- ప్రజల హెల్త్ కూడా బాగుంటుంది మనకు చాలా.
అంటే ఎంత సమయం తీసుకుంటుంది?
ఇది సమయం వచ్చేసి వన్ ల్యాక్ బిలో అయితేనేమో కిలోమీటర్స్ వచ్చేసి వన్ ల్యాక్ బిలో అయితేనేమో థర్టీ మినిట్స్ పెడతాము గ్యాస్ అనేది. వన్ ల్యాక్ ఎబో అయితే ఫార్టీ ఫైవ్ మినిట్స్ పెడతాము మనం.
అంటే ఇది ఎన్ని రోజులు మీరు దీన్ని స్టార్ట్ చేసి ఎలా ఉంది ప్రజల రెస్పాన్స్?
దీన్ని స్టార్ట్ చేసి మేము ప్రజెంట్ అయితే ఫస్ట్ మేము హైదరాబాద్లో లాంచ్ చేసాము. హైదరాబాద్లో వన్ ఇయర్ నడిపాము. వన్ ఇయర్లో మాత్రం మనకి ఇప్పటికైతే ఏ కస్టమర్ అయితే ఇది బ్యాడ్గా ఉన్నదంటే ఎవరైతే రివ్యూ అయితే తీయలేదు, మనకు గుడ్గానే ఉండి నైంటీ నైన్ పర్సెంట్ అయితే అందరు చేయించుకుంటారు. దాన్ని చూసి మేము ఇప్పుడు మన మన బ్రాంచ్ అనేది ఎలైట్ బ్రాంచ్ అనేది మనం కరీంనగర్లో లాంచ్ చేసాం.
ఓకే, సో చూసారుగా, అంటే ఈ కార్బన్ క్లీన్ చేసే వెహికల్ అయితే ఏదైతే ఉన్నదో దీని ద్వారా ఆ చేపించుకుంటే వెహికల్స్కు మైలేజ్ రావడంతో పాటు ఆ వెహికల్ పర్ఫెక్ట్గా స్మూత్గా వెళ్ళిపోతుందని చెప్తున్నారు. మన దగ్గర ఎక్కడ కూడా మన ఇంటి వద్దకే వీళ్ళు వచ్చి పూర్తిగా దీన్ని క్లీన్ చేస్తారు. ఇది ఒక థర్టీ నుంచి ఫార్టీ మినిట్స్ పడుతుంది. ఒక్కొక్క వెహికల్ సీసీని బట్టి దాని అమౌంట్ తీసుకుంటారని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. మీకు కూడా వెహికల్స్ ఏదైనా ఇబ్బంది, మీ కార్బన్ ఇబ్బంది ఉన్నప్పుడు వీళ్ళని సంప్రదిస్తే మీరు ఇంటి వద్దకే వచ్చి పూర్తిగా కార్బన్ క్లీన్ చేస్తుంది, మీ వెహికల్ కూడా సేఫ్ ఉంటుందని చెప్తున్న పరిస్థితి. Srinivas, Karimnagar, news eighteen Telugu.